ఇప్పటికైనా చెప్తున్నా, వితౌట్ డ్రైవర్ రండి, నేను కూడా వితౌట్ డ్రైవర్ వస్తా. ఇద్దరం కలిసి ఒకటే కార్లోనే పోతాం, నేనే డ్రైవ్ చేస్తా. మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా తిరిగొద్దాం, మీకు మొత్తం చూపిస్తా, ఫుడ్డు గిడ్డు అన్ని కూడా నేనే చూసుకుంటా. కొత్తగా చెప్తారు, ఏది బుగ్గన బుగ్గ పగులుతుందంట. అయ్యా, నాది పగులుతుందో పగలదో వేరే విషయము, మీది పగిలినది ఏడనో చూద్దాం ఫస్ట్. 1999లో పగలగొట్టినారా ఆదోన్లో? అంతే కదా, ఆదోన్లో ఎమ్మెల్యేగా నిలబడి ఓటమి జరిగింది. 2014లో మరొకసారి పగిలిందే కర్నూలు పార్లమెంట్లో ఓటమి. 2019లో మరొకసారి పగిలిందే ఓటమి. మూడు సార్లు పగిలింది ఆల్రెడీ. మనదైతే ఇంతవరకు దేవుని దయ వలన, ప్రజలు మీ అందరి ఆశీస్సుల ప్రేమ వలన ఎప్పుడు అటువంటిది రాలే. అటువంటి పరిస్థితి వస్తుంది, అటువంటి పరిస్థితి వస్తుందని కూడా అనుకోలే. ఎందుకంటే మనము మనసారా మనసారా మంచి చేయాలని చెప్పి ఉండాం తప్ప ఇట్లా అనవసరమైన మాటలు మాట్లాడడానికి ఇవన్నీ కూడా ఆ ఆలోచన చేయలే. నా కెరియర్కు మీ కెరియర్కు ఏమన్నా పోలికనండి? నేను సర్పంచ్ నుంచి వచ్చిన. ఎక్కడి నుంచి వచ్చినా? సర్పంచ్ నుంచి. మా కుటుంబం ఎక్కడి నుంచి వచ్చింది? 1912 నుంచి రాజకీయాల్లో ఉంది. అంటే మీరు రాజకీయాలు అని తెలియనప్పటికే మా కుటుంబం ఇక్కడ రాజకీయాల్లో ఉంది. మీరు ఇంకా రాజకీయాల్లోకి రాకముందే మా తాత ఇక్కడ ఎమ్మెల్యే డోన్లో. మీరెవరండి వచ్చి మాకు address, care of address చూపిస్తున్నారు? ఎంత అన్యాయంగా మాట్లాడతారండి అసలు. ఫస్ట్ పాయింట్, మీ అడ్రస్ ఎక్కడా అని. ఎక్కడా అంటే మీరు కొడుమురా, ఆలూరా, ఎమ్మిగనూరా, ఆదోనే, కర్నూలా, ఎక్కడ అడ్రస్ మీది? ఒక క్లారిటీ ఉందా? మీరు కోడుమూరు రాజకీయాలు మా సొంత ఊరు అంటారు, అంటే మీ సొంత ఊరు కోడుమూరే కదా, అంతే కదా అర్థం. నెక్స్ట్ ఆలూరు ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి ఆలూరులో వద్దుపో అని చెప్తే ఈడికి వచ్చినారని మీరే చెప్తారు, మీ నోటితోనే చెప్తారు. ఎమ్మిగనూరు ప్రయత్నం చేస్తారు, ప్రయత్నం చేస్తారు, మీకోసం ప్రయత్నం చేస్తారు, ఎమ్మిగనూరు లేదు పోండ్రి. ఆదోనైనా పర్వాలేదండ్రి, ఆదోని ఒకసారి ఇంతకుముందు నిలబడి ఓడిపోతారు. ఆ తర్వాత కర్నూలు పార్లమెంటే యాక్చువల్గా మాకు ఇంట్రెస్ట్, ఇది ఇంట్రెస్టే లేదని మీరే ఎంట్రీ. దీనికి మళ్ళీ సీలు, స్టాంప్, సైను, సీలు పక్క నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వచ్చి చెప్పిపా. ఏమని చెప్పిపా? ఇంటికి కూడా రావకండి డోన్ గురించి మాట్లాడే పాట అయితే అని చెప్పి. ఈ రోజు వస్తారు మళ్ళా డోన్ మా అడ్డా అంటారు. అంటే అంత ఎట్టికి దొరికినారా డోన్లో? అంత ఎట్టికి దొరికినారా? అంత అమాయకంగా దొరికినారా? అంత ఆషామాషిగా ఉందా రాజకీయాలు అంటే? అంత కళ్ళు మూసుకున్నారా పబ్లిక్? ప్రతి ఒక్కరికి ఇంకోటి ఏమి బెదిరిస్తున్నారంట. ఎవరు బెదిరిస్తారండి? ఎవరు బెదిరింపులు? ఫోన్ కాల్ చేస్తుండేది ఎవరు? ఒరే రారా, రాకుంటే నీ కాళ్ళు ఇరగ్గొడతారా? ఎవరు చేస్తుండేది తెలీదా? ఫోన్లు చాలా మందికి వచ్చింటాయి, సర్లే అని చెప్పి వీళ్ళు పెట్టేస్తున్నారు ఫోన్లు. బెదిరింపులు ఎవరు చేస్తుండేది అని ఫోన్ కాల్ చూస్తే తెలుస్తుంది, నా ఫోన్ నుంచి ఏమైనా బెదిరింపులు పోయినాయి, వాళ్ళ ఫోన్ నుంచి బెదిరింపులు పోయినాయని. అసలు ఎంత ఇదండి, నాకు అర్థం కాలే అసలు.
దానికి తోడు మళ్ళా నేను భయపడుతున్నా అంట. నాకెందుకు భయము? నా మనసాక్షి చాలా క్లియర్గా ఉంది. పునాది రాయేసి ఇంతవరకు ఆ డబ్బాల ఫ్యాక్టరీ కూడా లేదు. మీరు మాట్లాడి ఇంకా మేము సమాధానం చెప్పి ఎట్లండి ఇది? నాకు అర్థం కాలే. అసలు నాకు తెలిసి మీకు GOMSకు GORTకి తేడా తెలుసునా? విజయభాస్కర్ రెడ్డి గారి ఆత్మ మాత్రం ఖచ్చితంగా క్షోభిస్తుంటుంది. ఆ గొప్ప మనిషి ఖచ్చితంగా ఆయన ఆత్మకు క్షోభిస్తుంటుందని నేనైతే అనుకుంటున్నా. లేకుంటే ఇటువంటి ఆరోపణలు ఇటువంటివన్నీ ఏంటివండి? ఒక్క టీటీడీ కళ్యాణ మంటపాలే మనము 5 కోట్లతో గుండాల్లో, 3 కోట్లతో డోన్లో, ఇంకా పూర్తి కాలే అంటారు. అంటే ఒకటేసారి పూర్తి అయిపోతాయి అన్ని, అన్ని కంప్లీట్ అవుతాయి. ఏది మనం ఇల్లు కట్టుకుంటే మొత్తం కంప్లీట్ అవుతుందా? కట్టుకుంటాము, దాని తర్వాత పెయింట్ వేసుకుంటాము, దాని తర్వాత సామాన్ తెచ్చుకుంటాము, దాని తర్వాత ఫర్నిచర్ తెచ్చుకుంటాము, ఒకటే రోజు అన్ని తెచ్చుకుంటాము గృహప్రవేశం టైం. అసలు నీళ్ళంట, అవును, వేసవి కాలము ఇబ్బంది అయింది, రాష్ట్ర వ్యాప్తంగా కరువు ఉంది, మనకొక్కరికే కాదు. అయినా మీ సామర్థ్యం చెప్తా. 1995లో ఈ ప్రాంతానికి ఇబ్బంది ఉందని చెప్పి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా నంద్యాల వాటర్ సప్లై స్కీమ్ కింద మనకు పామిడి నుంచి పెట్టినారు. ఒరిజినల్గా ఏమండి అది? 14 ఊర్లకు, అంటే మాందొడ్డి పోదొడ్డి నుంచి మొదలు పెట్టుకొని ఇక్కడ ప్యాపిలి టౌను, ఆ తర్వాత ఇటువైపు కలిచట్ల ఇవన్నీ, అటువైపు మళ్ళీ రాచవాండ్లపల్లె అవన్నీ, మామిళ్ళపల్లె. అయితే 2004కు వచ్చేటప్పటికి కష్టం మీద కుంటుకుంటూ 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 ఆ స్కీము, అంటే 11 కోట్ల స్కీమ్ ఏదైతే ఉందో కేవలము 2 గ్రామాలకు, అది కూడా పాక్షికంగా రెండే. 2014 పూర్తి ఫెయిల్ అయింది. 2019లో మనం టేకప్ చేసిన తర్వాత ఈరోజు దానికి అదనంగా రిపేర్లు చేసి మరమ్మతు చేసి మళ్ళీ 10 కోట్లు, అంటే 11 కోట్లు 1995 లెక్కేస్తే 2019కి వచ్చేటప్పటికి దాని విలువ ఇంచుమించు 100 కోట్లు అవుతుంది దాదాపు. అట్లాంటిది 10 కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు 14 కాదు 18 ఊర్లకు నీళ్లు ఇస్తా ఉన్నాం. నేను ఇప్పుడు మాట్లాడంగా అయినా కొరత ఉంది. ఎందుకు కొరత ఉందంటే మొత్తం బోర్లన్నీ ఎండిపోయినాయి. ట్రాన్స్పోర్టేషన్ పెట్టినాం, ట్రాక్టర్లు పెట్టినాం, ఇబ్బంది పడుతున్నాము, నీళ్లు లేవు అని ఊరికే సులభంగా ఇట్లా సులభమైన మాటలు చెప్తే ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందంటే ఎవరు మాట్లాడరు, సైలెంట్ అయిపోతారు. బాధ్యత నాదే వాళ్ళదే? వాళ్ళది కాదు బాధ్యత. వాళ్ళే కానీ ఇవన్నీ బాగా చేసింటే కానా మనం ఈరోజు ఇంత కష్టపడాల్సిన అవసరం వచ్చినా? అసలు ఆశ్చర్యంగా ఉంది. ఇంకోటి మాట మాట్లాడితే ఏమంటారు, ఈయనను ఓడించడమే మా లక్ష్యం అంట. ఎందుకంటే నన్ను ఓడించేదానికి మీకు ఎందుకు లక్ష్యం అంటే నాకు మీకేముంది? రాజకీయంగా నేను ఈ నియోజకవర్గంలో ఉన్నాను, ఇది మనకు సొంత నియోజకవర్గము. నాకు మీకేం పార్టీ లేదు, ఫ్యాక్షన్ లేదు, కొట్లాట లేదు, బంధుత్వాల ప్రాబ్లం లేదు, లేదా వ్యాపారాలు మనం కలిసి చేయలే. నన్ను ఓడించేదానికి మీకెందుకంత? నాకు అర్థం కాలే. మా లక్ష్యం మాట మాట్లాడితే ఓడించేదే మా లక్ష్యం. ఎందుకు?
అది కాదు, మీరు వచ్చి నన్ను గెలిపించుకోండి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే నా లక్ష్యం అంటే ఒప్పుకుంటారు. కానీ నన్ను ఓడించి మీకేందండి లక్ష్యం? కేవలం నన్ను ఓడించేదే గిన మీకు ఆత్మతృప్తి అయ్యే పాట అయితే ఇంతమందిని ఇబ్బంది పెట్టేది ఎందుకు? మీకు నచ్చిన ఆట చెప్పండి, ఇద్దరం ఆట ఆడుకుంటాం, గెలుపోట్లు అక్కడ చూసుకుందాం.